Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్కారం అండి. 2024 సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోని పూర్తిగా చూడండి. చాలా ఉపయుక్తకరమైన విషయాలని మరియు పరిహారాలని మీరు తెలుసుకోవచ్చు. ఈ ఒక ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు చెప్పుకునే ముందు ఒక నిమిషం పాటు శని గ్రహానికి సంబంధించిన ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. చూడండి, ఏ గ్రహ కారకత్వాలకైనా మనం ఇబ్బంది పెట్టినట్లు కనుకైతే ఆ గ్రహం అనేది మనకి బలహీనపడుతుంది. ఒకవేళ శని గ్రహం గనక బలహీనపడి మీరు పనిచేసే చోటు మీ కింద పనిచేసే వాళ్ళతో మీరు ఇబ్బందులు ఏమైనా పడుతూ ఉన్నట్లు కనుకైతే ఖచ్చితంగా శని గ్రహం బలహీనపడింది అని అర్థం. సో అలాంటి శని గ్రహానికి మనము ఎలా కూల్ చేసుకోవాలి, మనం ఎలా శాంతింప చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ శని గ్రహానికి సంబంధించినది మనకి ఆ ఒక నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గాలి అంటే ప్రతి మాసంలో వచ్చే ప్రదోష అంటే త్రయోదశి రోజు, శని త్రయోదశి రోజు ప్రదోష కాలంలో ఈశ్వరుడికి తైలాభిషేకం ప్యూర్ నువ్వుల నూనెతో తైలాభిషేకం చేపిస్తూ వెళ్ళాలి. కాలభైరవేశ్వరుడికి అప్పుడప్పుడు బూడిద గుమ్మడికాయ దీపాన్ని ఆ టెంపుల్కి వెళ్ళి వెలిగించడానికి ప్రయత్నం చేయాలి. నల్ల నువ్వుల ఒత్తులను ప్రతిరోజు శివాలయంలో నువ్వుల నూనెతో వెలిగిస్తూ ఉండే ప్రయత్నం చేసుకుంటూ పోవాలి.
ఇన్ని రోజులని మీరు ఒక దీక్షలాగా చేయండి. ఖచ్చితంగా శని మనకి ఇబ్బంది పెట్టకుండా కాస్త రిలీఫ్ ఇస్తాడు. ఇంకోటి చెప్పాలనుకుంటున్నాను. చాలామందికి శని గ్రహం గురించి చాలా నెగిటివ్ అనేది ఇంపాక్ట్ అనేది, నెగిటివ్ ఒక థాట్స్ అనేది ఉంటుంది. శనిదేవుడు అంటే భయపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక్కటి చెప్పాలనుకుంటున్నానండి, శని గ్రహానికి, శని దేవుడిని ఈజీగా మీరు మీ తిప్పు మీ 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 ఒక మీ వైపు టర్న్ చేసుకోవచ్చు. అదే గురుగ్రహాన్ని మాత్రం మనం తొందరగా శాంతింప చేసుకోలేము. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. శని గ్రహానికి కావాలంటే మనము ఈజీగా ఆయన్ని శాంతి చేయొచ్చు. అయితే గురుగ్రహాన్ని ఎల్లప్పుడూ మనం చాలా కష్టపడాలి. గురుగ్రహం బాగాలేకపోతే మెయిన్ ఇక్కడ ఫైనాన్షియల్లీ చాలా డిస్టర్బెన్సెస్ మనం ఫేస్ చేస్తూ వెళ్ళాలి. ఒక్క గురు శాపం గనక ఉన్నట్లు కనుక అయితే మీరే ఆలోచించండి. ఒక గురువు శాపం ఇచ్చాడంటే వెనక్కి తీసుకోడు. ఆ శాపమంతా అయిపోయే వరకు మనం అనుభవిస్తూనే వెళ్ళాలి. అదే శనికి కొన్ని కన్నీళ్లు వేసేసాము అంటే, కొన్ని మంచి పనులు చేశామంటే, ఆయన దృష్టిలో పడ్డామంటే ఖచ్చితంగా శని కూలైపోతాడు. అంటే చాలామందికి కొద్దిగా నెగిటివ్ అనేది ఉంటుంది. నెగిటివ్ థాట్స్ అంటే ఒక నెగిటివ్ మైండెడ్గా ఆలోచిస్తూ ఉంటారు. శని అంటే భయము, గురువుని ఈజీగా but it's highly impossible. శనిని కావాలంటే ఈజీగా కూల్ చేసుకోవచ్చు, గురుగ్రహాన్ని ఈజీగా కూల్ చేసుకోలేము, చాలా కష్టపడాలి. గురుగ్రహం మనము కూల్ చేసుకోవాలంటే చాలా కష్టం పడాలి. అయితే ఈ ఒక 2024 సెప్టెంబర్ మాసంలో ఈ యొక్క గ్రహాలు ఏ ఏ రాశిలో సంచారం చేయబోతున్నారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా రాహు మీన రాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని వక్ర మార్గంలోనే కుంభరాశిలో సంచారం, గురువు వృషభ రాశిలో సంచారం, కుజుడి మాసమంతా కూడా మిథునంలో సంచారం. సూర్యుడు మనకి సెప్టెంబర్ 16వ తేదీ నుంచి కన్యా రాశిలో సంచారం, అంటే సెప్టెంబర్ 16వ తేదీ వరకు సింహంలో, తదుపరి కన్యా రాశిలో సంచారం. బుధుడు సెప్టెంబర్ 23వ తేదీ నుంచి కన్యా రాశిలో సంచారం, శుక్రుడు సెప్టెంబర్ 18వ తేదీ నుంచి కన్యా రాశిలో సంచారం, మరియు శుక్రుడు సెప్టెంబర్ చివరి వారంలో తులారాశికి వెళ్ళి సంచారం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి. ఇక తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి 2024 సెప్టెంబర్ మాసంలో ఏ గ్రహాలు యోగిస్తున్నారు అని తెలుసుకున్నట్లయితే ముఖ్యంగా సెప్టెంబర్ 23వ తేదీ వరకు బుధుడు ఎక్సలెంట్గా యోగిస్తున్నాడు.
సూర్యుడు సెప్టెంబర్ 16వ తేదీ వరకు అద్భుతంగా యోగిస్తున్నాడు. తర్వాత సెప్టెంబర్ 18వ తేదీ తర్వాత శుక్రుడు జన్మరాశిలోకి వచ్చి ఆయన కూడా యోగిస్తున్నాడు. షష్ఠ స్థానంలో ఉంటున్న రాహు యోగిస్తున్నాడు. ఇన్ని గ్రహాలు మనకి శుభ ఫలితాలని అందిస్తున్నారు. ముఖ్యంగా తులారాశి వాళ్ళకి ఆశించిన ధనం అనేది రావడానికి అవకాశాలు ఉంటాయి. మీరు ఆశపడినట్లు ఆదాయం బాగుంటుంది. ఉద్యోగం విషయంలో అభివృద్ధి కనిపించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రభుత్వ రంగంలో పనిచేసే వాళ్ళకి అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. లేదా ఎవరికైనా కాంట్రాక్ట్ ఉద్యోగం రావాలి, వాటి కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఆ ఉద్యోగం అందే సూచనలు. తర్వాత కొత్తగా ఏదైనా ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవడానికైతే చేస్తూ ఉన్నట్లు గనకైతే ఆ ఉద్యోగం వచ్చే సూచనలు కూడా ఉంటాయి. ఇలా ఆర్థికంగా, ఉద్యోగపరంగా తులారాశి వాళ్ళకి ఎక్సలెంట్గా ఉంటుంది. అయితే ఇక్కడ ఎప్పుడైతే సూర్యుడు సెప్టెంబర్ 16వ తేదీ తర్వాత వ్యయస్థానానికి వచ్చేస్తాడో, వ్యయస్థానంలోనే కేతువు కూడా ఉంటున్నాడు. లాభాధిపతి వ్యయస్థానంలో రావడము, పైగా ఇక్కడ అష్టమ గురువు, అష్టమ స్థానంలో గురువు, నవమ స్థానంలో కుజుడు మిథునరాశిలో కూర్చుని ఈ యొక్క అష్టమ దృష్టితో చతుర్థాన్ని చూస్తున్నాడు. కుటుంబ సభ్యుల ఒక విషయంలో, వాళ్ళకి సంబంధించిన ఆరోగ్య సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో ధనం అనేది ఎక్కువ ఖర్చు అయ్యే సూచనలు ఉంటాయి. కుటుంబ సభ్యుల విషయంలో కుటుంబ సభ్యులతో తగాదాలు, భిన్నాభిప్రాయాలు వచ్చే సూచనలు, అది ఆస్తి విషయంలో కావచ్చు, ఇంటికి సంబంధించిన విషయంలో కావచ్చు, తగాదాలు ఎక్కువయ్యే సూచనలు, అన్నదమ్ముల మధ్య కూడా కాస్త ఇబ్బందులు ఎక్కువయ్యే సూచనలు ఉంటాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. ఈ యొక్క తులారాశికి ద్వితీయాధిపతి, సప్తమాధిపతి, మారకాధిపతి చతుర్థాన్ని చూడడం అనేది ఇంటికి సంబంధించినది లేదా ఆస్తికి సంబంధించిన విషయంలో చాలా డిస్టర్బెన్సెస్ ఏర్పడే సూచనలు కూడా కనిపిస్తూ ఉంటుందనే చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు నిద్రాభంగము, మైగ్రేన్ లాంటిది హెడేక్ రావడము, అంటే మైగ్రేన్ అంటే ఆఫ్ హెడేక్ అని అంటాం. అలాంటి హెడేక్ లాంటిది కూడా సెప్టెంబర్ 16వ తేదీ తర్వాత రావడానికి అవకాశాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా స్త్రీలకు సెప్టెంబర్ 18వ తేదీ వరకు హిన్లాస్తో ప్రాబ్లమ్స్, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువగా అయ్యే సూచనలు ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త. సెప్టెంబర్ 18వ తేదీ తర్వాత స్త్రీలకు కాస్త అనుకూలంగా ఉండే అవకాశాలు ఉంటాయి.
అయితే కొన్ని కొన్ని రకమైన కోరికలు పుట్టే సూచనలు కూడా కనిపిస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని ఇబ్బందులు పెట్టి కొన్ని అది వద్దు, అది అది ఆ రూట్లో వెళ్తే ప్రమాదం అని తెలిసినా కూడా అలాంటి కోరికలు పుట్టే సూచనలు కూడా ఈ యొక్క తులారాశి వాళ్ళకి స్త్రీ పురుషులు ఇద్దరికి కూడా కనిపిస్తూ ఉంటుంది. కొత్త మిత్రులతో, కొత్తగా పరిచయమయ్యే మిత్రులతో చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. మిత్రులతో విభేదాలు రాకుండా చూసుకోండి. కొత్తగా ఎవరైనా పరిచయం అయితే వాళ్ళని నమ్మి చాలా దూరంగా వెళ్ళడానికి మాత్రం ప్రయత్నం చేయకండి. కొత్తగా ఎవరైనా పరిచయం అయితే వాళ్ళు ఎక్కడికైనా అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అని పిలిస్తే వెళ్ళకండి. ఎస్పెషల్లీ అమ్మాయిలు వెళ్ళకండి. మొత్తంగా తులారాశి వాళ్ళకి ఉద్యోగం ఆర్థికంగా బాగుంటుంది. అయితే కుటుంబ విషయంలో, చిన్నపాటి ఆస్తి విషయంలో, నిద్ర విషయంలో ఇక్కడ కొద్దిగా కొన్ని చిన్నపాటి ఈ యొక్క చెడు ఆలోచనల విషయంలో కాస్త నెగిటివ్గా ఉంటుంది. మిగతా అంతా కాస్త బాగుంటుంది తులారాశి వాళ్ళకి. ఈ తులారాశి వాళ్ళు తప్పనిసరిగా కుజగ్రహానికి దోషం నివారణ కోసము, తర్వాత సూర్యకేతువులకి ఇక్కడ కుజుడికి 9 రోజులు అంటే ఈ యొక్క మంగళవారం స్టార్ట్ చేసి వరుసనగా కందిపప్పుని ఎద్దులకి తినిపించే ప్రయత్నము, సూర్యుడికి కాస్త అభిషేకాలు, సూర్యుడికి ఇష్టమైన ఎరుపు రంగుల కాటన్ వస్త్రాన్ని ఆయనకి తొడిగించడానికి ప్రయత్నం చేయండి. తర్వాత గోధుమ రవ్వతో చేసిన పాయసాన్ని నలుగురికి పెట్టండి. తర్వాత కాలభైరవేశ్వరుడికి తప్పనిసరిగా తైలాభిషేకం, ఎందుకంటే పంచమాధిపతి వక్రించాడు, తైలాభిషేకం కూడా చేయించుకోండి. ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.